ఒక వ్యక్తి శక్తిగా మారితే, ఆ శక్తి వ్యవస్థగా ఎదిగితే, ఒక చిన్న విత్తనం మొలకెత్తి మహావృక్షమై ఎందరికో నీడనిస్తే, మధుర ఫలాలు అందిస్తే ఆయనే విద్యారత్న లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి. ఒక సామాన్య కుటుంబ నేపథ్యం, తాను చదువుకుంటూ తన తోటి వారికే ట్యూషన్ చెప్పిన స్ఫూర్తి కథనం. ఇది గతం. ఇప్పుడు వర్తమానం. కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి ఒక వ్యవస్థ, ఒక శక్తి, ఒక ప్రేరణ. లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల డైరెక్టర్, ఒక కాలమిస్ట్, అన్నింటికీ మించి ఒక మంచి హ్యూమన్ బీయింగ్. క్లాస్ రూమ్ని థింక్ రూమ్గా మార్చి విద్యార్థుల ఆలోచనలకు కాన్వాసును పరిచారు. పంతొమ్మిది వందల నలభై ఏడు అడుగుల జాతీయ జెండాను రూపొందించి దేశభక్తి స్ఫూర్తిని, వరల్డ్ రికార్డ్ని సాధించారు. అదే స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రంలో జరుపుకున్న తొలి స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు రెండు వేల పద్నాలుగు అడుగుల జాతీయ జెండాతో స్వాగతం పలికారు. మెయిన్ రోబోతో విద్యారత్న కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి పంచుకున్న కొన్ని ముచ్చట్లు.
రూమ్ను థింక్ రూమ్గా మార్చారు. ఇంతవరకు ఏ స్కూల్ అలాంటి ప్రయత్నం చేయలేదు. దాని వెనుక ఇన్స్పిరేషన్ ఏంటి అసలు? ఆ థింక్ రూమ్ అనేది మీరు చెప్పే అర్థం ఏంటి?
ఏం ఎలా అండి, ఈరోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉందంటే టోటల్గా ఒక రియాలిటీకి దగ్గర లేకుండా ఉంది. కాబట్టి నా ఆలోచన ఏంటంటే ఒక క్లాస్ రూమ్ అనేది ఒక ఎడ్యుకేషను ఓన్లీ బట్టి కొట్టే సిస్టమ్ కాకుండా వాళ్ళు ప్రాక్టికల్గా రియాలిటీకి దగ్గర జీవిస్తే బాగుంటుంది. రియాలిటీకి అంటే రేపు లైఫ్లో బయటికి వెళ్తే వాళ్ళు ప్రాక్టికల్గా బతకడానికి ఉపయోగపడే విధంగా ఉండాలనే ఆలోచనతో ఒక క్లాస్ రూమ్స్ని థింక్ రూమ్గా తయారు చేయడం జరిగింది మేము. అటువంటి థింక్ రూమ్స్ తర్వాత చాలా చేంజెస్ వచ్చాయి పిల్లలలో. ఏంటంటే క్లాస్ రూమ్ను ఓన్లీ బట్టి కొట్టేయడం వాళ్ళు కాకుండా స్వతహాగా వాళ్ళని వాళ్ళ తర వాళ్ళు నేర్చుకునే విధంగా చేయడం జరిగింది. అలా దానివల్ల థింక్ రూమ్స్ అనేది చాలా సక్సెస్ అయిపోయింది మేడం.
లోటస్ ల్యాంప్ స్కూల్ ప్రత్యేకత ఏమిటి?
లోటస్ ల్యాబ్ స్కూల్ ప్రత్యేకత, ఈరోజు లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ ప్రత్యేకత ఏంటంటే ఏ రోజు కూడా ప్రాక్టికల్లీ జీవితానికి ప్రాక్టికాలిటీకి దగ్గర ఉండి పిల్లలందరినీ కూడా ఒక ఒక ఓవరాల్ డెవలప్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నామండి. ఈరోజు అన్ని ఒక ఎడ్యుకేషనే కాకుండా ఓవరాల్గా అన్ని ఆస్పెక్ట్లలో వాళ్ళు రేపు లీవ్ జీవితంలో బయటకు వెళ్తే ప్రతి ఒక్క దాంట్లో సక్సెస్ అయ్యే విధంగా మేము డెవలప్ చేస్తున్నాం మేడం.
చెత్తబుట్ట ఏడ్చింది ఎందుకు? మీకు తెలుసుకోవాలని ఉందా?
చెత్తబుట్ట కథ ఏమిటి?
చెత్త అది యాక్చువల్గా ఒక చెత్తబుట్ట కథ ఏంటంటే మ్యాగ్ ఒకసారి నేను క్లాస్ రూమ్కి వెళ్ళాను. పిల్లలందరూ డస్ట్బిన్ యూజ్ చేయకపోవడం వల్ల వాళ్ళు ఏ రోజు కూడా స్వతహాగా చేయకపోవడం వల్ల నేను ఆలోచించడం జరిగింది. ఇమ్మీడియట్లీ ఏం చేశానంటే దానికి ఒక చెత్తబుట్ట తీసుకొని, నానా ఇది చెత్తబుట్ట ఏడుస్తుంది అని అంటే పిల్లలు వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యారు. అంటే చెత్తబుట్ట ఏడో no no it is it will not cry అని చెప్పారు. అలా కాకుండా చిట్ట ఎందుకు ఏడుస్తుందంటే it is because of you are not using this చెత్తబుట్ట అని అంటే ఇమీడియట్ వాళ్ళు రికగ్నైజ్ అయ్యారు, రీకలెక్ట్ చేసుకున్నారు, వాళ్ళకి అర్థమైపోయింది ఇమీడియట్లీ. అర్థమైన తర్వాత immediate yes yes I should use tomorrow onwards అని తర్వాత ఒక ఒక కంటిన్యూగా అన్ని క్లాసులో ఎల్కేజీ నుంచి మొదలు ఫిఫ్త్ గ్రేడ్ వరకు ప్రతి ఒక్క పిల్లలు డస్ట్బిన్ డస్ట్బిన్ యూజ్ చేసుకోండి. ఆ రోజు నుంచి క్లాస్ రూమ్స్ అన్నీ కూడా ఎక్స్ట్రాడినరీ క్లీన్గా ఉండడం జరిగింది మేడం. అది నా feel I I feel very happy. ఎందుకంటే ఒక చెత్తబుట్ట ప్రాక్టికల్లీ ఎంత ఉంది అనేది చూపించడం జరిగింది అక్కడ.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఒక భావోద్వేగ దృశ్య కదంబం. జాతీయ స్ఫూర్తి లోటస్ ల్యాబ్ చిరునామా. పంతొమ్మిది వందల నలభై ఏడు అడుగుల జాతీయ జెండాను భుజ స్కంధాలపై మోస్తూ పాపికొండలు చేరుకున్న లోటస్ ల్యాబ్ బంగారు కొండలు. నిలువెల్లా దేశభక్తిని, జాతీయ స్ఫూర్తిని నింపుకుని కదిలిన రామదండు. ఉపాధ్యాయునులు, సిబ్బంది కదం కలిపి కదిలారు. వందే మాతరం ప్రతిధ్వనిస్తోంది, జనగణమన పులకించిపోతోంది. భారతమాత ఆనంద భాష్పాలు హర్షమై, వరుణుడి చల్లని చూపులు చినుకులై అంబరమే పులకించి వర్షాన్ని అక్షితలుగా కురిపిస్తోంది. వర్షంలో తడుస్తూ విద్యార్థులను ఉత్సాహపరుస్తూ లోటస్ ల్యాబ్ డైరెక్టర్ గోపాల్ రెడ్డి తనే ఒక సైన్యమై కదిలారు. జాతీయ జెండా వర్షంలో తడిసి ముద్దై మురిసిపోతోంది. ఉపాధ్యాయునులు వర్షాన్ని లెక్కు చేయక, ధ్యేయాన్ని విడువక జెండాను ఆకాశంగా మార్చి ముందుకు కదులుతున్నారు. ఇది అద్భుత దృశ్యానికి అంబరమే తలవంచిన ఘటన. దేశభక్తికి లోటస్ ల్యాబ్ విద్యాసంస్థ చెప్పిన నిర్వచనం, విద్యార్థుల స్ఫూర్తి పథం, విద్యారత్న లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి నమ్మిన సూత్రం. జై హింద్, జై హింద్, జై హింద్. ఆగస్టు పద్నాలుగు తెల్లవారితే స్వాతంత్ర్య దినోత్సవ సంబురాలకు అంబరమే సాక్షి. తెలంగాణ రాష్ట్రంలో తొలి స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు. స్వాతంత్ర్య దినోత్సవ స్ఫూర్తికి వేదిక సిద్ధమైంది.
రెండు వేల పద్నాలుగు అడుగుల జాతీయ జెండా ట్యాంక్ బండ్ సాక్షిగా సిద్ధమైంది. తెల్లవారుజాము ఉదయం ఆరు గంటలు. మంచు తెరలు పలకరిస్తున్నాయి, స్వాతంత్ర స్ఫూర్తిని పరామర్శిస్తున్నాయి. వరల్డ్ బుక్లో రికార్డు నమోదు చేసుకున్న రెండు వేల పద్నాలుగు అడుగుల జాతీయ జెండా ప్రదర్శన ప్రారంభించడానికి తెలంగాణ రాష్ట్ర శాసన మండలి తొలి చైర్మన్ కె స్వామిగౌడ్ ప్రత్యేక అతిథిగా వచ్చారు. ఒకప్పుడు అతి మామూలు మనిషి, ఆ తరువాత చిరుద్యోగి, పరిణామ క్రమంలో ఎన్జీఓలకు అభిమాన నాయకుడయ్యాడు. తెలంగాణ ఉద్యమానికి నేను సైతం అంటూ ఉద్యమగీతం ఆలపించారు. నిద్రలేని రాత్రులను, మృత్యువు అంచులను చూశారు. అతనే ఒక స్ఫూర్తి సంతకం. తెలంగాణ రాష్ట్ర శాసన మండలి తొలి చైర్మన్. మువ్వన్నెల పతాకం బుద్ధుడి సాక్షిగా గగనాన సగర్వంగా ఎగురుతోంది. బోలో స్వతంత్ర భారత్కి జై అన్న నినాదాలు ట్యాంక్ బండ్లో మార్మోగిపోతున్నాయి. ఈ స్ఫూర్తిని కొనసాగిద్దాం, ఈ దేశభక్తిని గొంతెత్తి చాటుదాం.
जनगण मन अधिनायक जय हे
भारत भाग्य विधाता।
पंजाब सिंध गुजरात मराठा
द्राविड उत्कल बंगा।
विंध्य हिमाचल यमुना गंगा।
उच्छल जलधि तरंग।
तव शुभ नाम जागे, तब शुभ आशीष मांगे। गाहे तव जय गाथा।
जनगण मंगलदायक जय हे।
भारत भाग्य विधाता।
जय हे जय हे
जय हे जय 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 हे।
పబ్లిక్ స్కూల్ సంస్థ వారు తెలంగాణ వచ్చినటువంటి మొట్టమొదటి సంవత్సరం భారతదేశంలోనే రికార్డు స్థాపించడం ఈ గడ్డ నుంచి నాకు చాలా ఆనందంగా ఉంది. తెలంగాణ ప్రజలు జాతీయ భావాన్ని ఏ విధంగా ప్రదర్శించారని మొత్తం భారతీయులకు తెలిసే విధంగా ఈరోజు ట్యాంక్ బండ్ పైన ఈ public school talent public school వాళ్ళు స్థాపించడం. అయితే ఇదే రిక దీనికన్నా ముందున్నటువంటి రికార్డు కూడా వారికే ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఏడు అడుగులు ఆ రోజు రికార్డు పెట్టారు.
అడుగులు.
అది వారి రికార్డును వారే అధిగమిస్తూ ఈరోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో రెండు వేల పద్నాలుగు అడుగుల జాతీయ జెండాను ట్యాంక్ బండ్ మీద ప్రదర్శించడం చాలా గొప్ప అనుభూతి. ప్రధానంగా తెలంగాణ ప్రజలకు జాతీయ భావం ఎంత గట్టిగా ఉన్నదన్న విషయాన్ని ఇక్కడి నుంచి మా మిత్రులు ఆ సంస్థ ద్వారా తెలియజేయడం సంతోషం. మొన్న పూర్ణ ఆహుతి నిజామాబాద్ జిల్లా నుంచి మా లంబాడి బిడ్డ, మా ఆదివాసీ బిడ్డ ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కింది. అదేవిధంగా ఈరోజు మళ్ళీ తెలంగాణ గడ్డ నుంచి ఈ జాతీయ భావాన్ని భారతదేశం మొత్తం ప్రపంచ రికార్డు స్థాపించడం, ప్రపంచ రికార్డు ఈ సంస్థను నమోదు చేయటం, ఈ రికార్డు నమోదు చేయడం మేము సంతోషంగా భావిస్తూ ఉన్నాం. ఈ రికార్డును అధిగమించినట్టే రాబోయే రోజుల్లో ఇంకా యువకుల లోపట, తెలంగాణ బిడ్డల లోపట, భారతీయులందరి లోపట జాతీయ భావం ఇంకా పెంపొందాలి, ప్రజాస్వామ్యం పరిరక్షించబడాలి. ప్రజాస్వామ్యంతో పాటుగా ప్రతి బిడ్డ కష్టపడి మన జాతీయతను కాపాడుకుందాం, దేశాన్ని అభివృద్ధి వైపు నడిపించడానికి మనం అంత ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రత్యేక సందర్భం ఒకటి ఏమిటి అని అంటే, అరవై సంవత్సరాల బానిసత్వ సంఖ్యలు విడదీసుకున్న ఈ తెలంగాణ గడ్డ స్వాతంత్రము ఏదైతే బానిస సంఖ్యలు విడదీసుకొని స్వాతంత్రం అయ్యిందో భారతదేశము, దానికి అనుగుణంగా ఈరోజు కూడా తెలంగాణ గడ్డ స్వాతంత్రం అయ్యింది. కాబట్టి ఈ ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఈ రికార్డు స్థాపించడం జరిగింది.
ఈ స్ఫూర్తి కొనసాగుతుందని ఆశిస్తున్నారా?
ఈ స్ఫూర్తి ఎప్పటికీ కొనసాగుతుంది. ఇంత పై ఎంతులు, ఇంతకు ఇంకా మూడింతలు పైకి ఈ రికార్డు స్థాపించడానికి ప్రయత్నం చేస్తాం. తప్పకుండా జాతీయ స్థాయిలో అన్ని రికార్డులను కూడా అధిగమించి మా జాతీయ భావాన్ని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా తెలంగాణ గడ్డ ముందు వరుసలో ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను.
అరవై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్ అడుగుల జాతీయ జెండాతో ఈరోజు ప్ర స్వాతంత్రోత్సవ దినోత్సవం పురస్కరించుకొని చేసిన ఆ రికార్డుని ఈరోజు బ్రేక్ చేస్తూ రెండు వేల పద్నాలుగు సంవత్సరానికి గాను తొలి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం ఇండిపెండెన్స్ సర్వ సందర్భంగా అందరి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండు వేల పద్నాలుగు ఫీట్ల నేషనల్ ఫ్లాగ్ను తయారు చేసి ప్రజలందరూ కూడా ఈరోజు ఈ ఈ ఈ ఫ్లాగ్ని అంకితం చేస్తున్నాం. ఎందుకంటే దేశభక్తి అనేది ఈరోజు చాలా అవసరము. అటువంటి దేశభక్తి ఉన్ననాడు మాత్రమే రాబోయే కాలంలో గొప్ప వాళ్ళు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి దేశభక్తి పెంపించే ఉద్దేశంతో ఈరోజు లోటస్ ల్యాబ్ పబ్లిక్ సంస్థలు ఇవి తయారు చేయడం జరిగింది. ఈరోజు ఈ వేదిక మీద అందరికీ కూడా ఈరోజు అరవై సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
J R K journalist. So first time మీరు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇచ్చ అది బ్రేక్ అయింది. సో మళ్ళీ మీ సంవత్సరం నుండి అది మళ్ళీ బ్రేక్ అవుతుంది. How do feel? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? Please come sir.
We are so happy అండి. Actually nineteen forty seven feet ఇంతకుముందు కూడా లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ వాళ్ళు చేశారు. Uh, వీళ్ళు కొత్తగా కాకుండా వాళ్ళ రికార్డ్ని వాళ్ళే బ్రేక్ చేస్తూ చేయడం అనేది it's really great thing. So ఈ ఈ రోజు మాత్రం సిక్స్టీ ఎయిత్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా వాళ్ళు టూ థౌజండ్ ఫోర్టీన్ ఫీట్ ఫ్లాగ్ని ఈరోజు డిస్ప్లే చేశారు. ఈ తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా వీళ్ళు లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ వాళ్ళు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆ, తెలంగాణ పైన ఉన్న తెలుగు బిడ్డగా నేను చాలా సంతోషపడుతున్నాను. And I congratulate to Lotus Lab principal Komatireddy గారు. దీనికి సపోర్ట్ చేసిన చిల్డ్రన్స్, ఈ ఏజ్లో వాళ్ళు ఇలాంటి గొప్ప కార్యక్రమాల్లో పాల్గొన్న తర్వాత ఫ్యూచర్లో వాళ్ళు గొప్ప పౌరులు అవుతారని, మన దేశానికి సంబంధించి మంచి పౌరులై మన దేశాన్ని కాపాడతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Thank you very much.
మీకు ఇన్స్పిరేషన్ ఏంటండి అసలు ఇది టూ థౌసండ్ ఫోర్ నైన్ ఐడియా ఎందుకు, ఇది ఎవరికి అంకితం చేస్తున్నారు?
ఈరోజు దేశం యొక్క అంటే దేశానికి ఈరోజు ఒక మంచి మంచి మనుషులు కావాలనే ఆలోచనతో మేము ఈరోజు అంటే ఒక దేశభావం ఉండాలనే ఆలోచన మాకు ఎప్పుడూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నైన్టీన్ ఫార్టీ సెవెన్ అడుగుల జాతీయ జెండా ఆ రోజు తయారు చేశాం. అదే కాకుండా ఈరోజు ఎస్పెషల్గా తెలంగాణ స్టేట్ కన్ఫర్మ్ కావడం, ఆ తెలంగాణ స్టేట్లో ఫస్ట్ టైం ఇండిపెండెంట్ డే జరుపుకోవడం అనేది ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని రెండు వేల పద్నాలుగు సంవత్సరం పురస్కరించి రెండు వేల పద్నాలుగు ఫీట్ల నేషనల్ ఫ్లాగ్ని ఈరోజు జాతీయ జెండా, అతిపెద్ద జాతీయ జెండా తయారు చేసి అది డిస్ప్లే చేసి వాళ్ళ ప్రజలకు అంకితం చేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు ఈరోజు భక్తి భావాలతో ఉండి రేపు నా రాబోయే తరానికి ఒక మార్గదర్శి ఉండాలనేది నా ఆలోచన అండి. అది.
మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. మా రాష్ట్రంలో మా రాష్ట్రం వచ్చినాక తొలిసారి మా రాష్ట్రంలో మేము జెండా, తెలంగాణ రాష్ట్రంలో జెండా వందనం జరుపుకుంటున్నాం అంటే మాకు ఎంతో సంతోషంగా, ఎంతో గౌరవంగా ఉంది. ఈ రోజు కోసము మా తెలంగాణ వాదులు ఈ రోజు ఈ ఈ కళ, ఈ ఆకాంక్ష కోసం ఎన్నో రోజులు ఎన్నో పోరాటాలు చేసి తెచ్చుకున్న తెలంగాణ ఈరోజు మేము తొలిసారి మేము ఎగిరేసే మా ముఖ్యమంత్రి గారు ఎగిరేస్తున్న జెండా గోల్కొండ కిలాలో మా హైదరాబాద్కి ఎంతో పేరు తెచ్చిపెట్టింది. దానివల్ల మేము ఎంతో సంతోషంగా ఉన్నాం.
మే ఫస్ట్ ఇండిపెండెన్స్ మన తెలంగాణ స్టేట్లో ఫస్ట్ ఇండిపెండెన్స్.
చాలా బాగా తెలంగాణ తెలంగాణ స్టేట్లో ఫస్ట్ తెలంగాణ ఈ జెండా ఎగరేసుకోవడం బాగా మంచిగా అనిపిస్తుంది చాలా. ఈ విధంగా పిల్లలు లోటస్ ట్యాబులు చేయడం ఇంకా బాగా అనిపిస్తుంది, చాలా బాగా ఉంది. ఇక్కడ ట్యాంక్ బండ్ పైన చేయడం మాకందరికీ ఆనందదాయకం, చాలా బాగుంది. Thank you.